హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ పచ్చడి చేయబోతున్నాను ఫ్రెండ్స్. చికెన్ కడిగి ఉప్పు వేసి కడుక్కున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా రోజులైంది ఫ్రెండ్స్ పచ్చడి చేసి, ఎందుకంటే చికెన్ రేట్ ఎక్కువైంది, అసలు పచ్చళ్ళు చేసుకోవట్లేదు. చికెన్ పచ్చడి సంవత్సరం అయిపోయింది లాగుంది, ఎప్పుడో పెట్టాను. ఇప్పుడు దీన్ని ఉట్టిగా నూనె వేయలేదు, ఉట్టి కళాయిలోనే వేసి కొంచెం పసుపు వేసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం పసుపు వేసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం కళ్ళుప్పు వేస్తున్నాను. కళాయి బాగా వేడెక్కిపోయింది, అందుకనే సర్రమంది ఫ్రెండ్స్. ఇది నీరంతా పోయిందాక ఉడకనిచ్చాక అప్పుడు నూనె వేసుకొని తర్వాత ప్రాసెస్ మొదలు పెడదాం. ఇప్పుడైతే ఇది బాగా ఉడకాలి ఫ్రెండ్స్ చికెను. దీంట్లో ఉన్న నీసు నీళ్ళన్నీ పోవాలి. అప్పుడు దాకా ఇలా ఉడకబెట్టుకోవటమే. ఈలోగా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ నీరు ఎలా వస్తుందో. చికెను కొద్దిగా ఎక్కువ తెచ్చినప్పుడు, మనుషులు తగ్గినప్పుడు, ఊర్లు వెళ్ళినప్పుడు మనం కూర ఉంచుకున్నాం అనుకోండి ఫ్రెండ్స్, సర్దిపడిపోతుంది. అలాగే చికెన్ ఇలా పికిల్ చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడైనా కూరలు లేనప్పుడు, బయటకు వెళ్ళి వచ్చినప్పుడు కొద్దిగా అన్నం వండుకుంటే నాన్ వెజ్తో తిన్నట్టు ఫీల్ అయ్యిద్ది ఫ్రెండ్స్ పచ్చడి చేసి పెట్టుకుంటే. అందుకే ఈరోజు కూర వండుతున్నాను ఫ్రెండ్స్. కొంచెం కూర వండేసాను, కొంచెం ఏమో పచ్చడికి తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. కూర ఈరోజు తిన్నా పచ్చడి ఎప్పుడన్నా తినొచ్చు కదా, అందుకని పచ్చడి చేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇలాగ బాగా మొత్తం ఇలాగ నీరు లేకుండా మొత్తం డ్రై అయిపోవాలి. ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, కర్రీకి బోన్స్ అన్నీ కర్రీకి తీసేసి కొద్దిగా మెత్తగా ఉన్నాయి బాడీ పీస్ వరకు ఇలాగా చట్నీ చేస్తున్నాను. ఇలాగ అయిన తర్వాత ఇప్పుడు నూనె పోసుకుందాం ఫ్రెండ్స్. నీరు ఒక చుక్క కూడా ఉండకూడదు. నేను శనగ నూనె పోస్తున్నాను ఫ్రెండ్స్, కావలసినంత పోసి ఇప్పుడు చికెన్ని ఏగనీయాలి ఫ్రెండ్స్. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. నేను చేసే విధానం చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఇలా చేస్తాను పచ్చడి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అల్లం అయితే కట్ చేసుకున్నాను, వెల్లుల్లి కూడా పొట్టు తీసుకొని మిక్సీ వేసుకుంటాను ఫ్రెండ్స్.
వేడి ఆవిరికి కొంచెం మసగ్గా కనపడుతుంది ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టాను. అప్పటికప్పుడు పట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆవిరి పోయాక క్లియర్గా కనపడుతుంది. ఇంకొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసాను కదా ఫ్రెండ్స్. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలుపుకుందాం. కొద్ది నిమ్మరసం తీసుకుందాం. ఒక 2 కాయలు అయితే పడతాయి. పులుపు తినేవాళ్ళు 3 కాయలు వేసుకోవచ్చు, సైజుని బట్టి. బాగా వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఈ కలర్ రావాలి. ఇలాగ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడే పట్టాను. ఒక 4 స్పూన్లు అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఇది కలిపేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత కారం, పసుపు, చికెన్ వేగేటప్పుడు పసుపు వేసాను కొంచెం, పచ్చడిలో కూడా కొంచెం వేస్తున్నాను. ఎంత మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్. నేను చేసేది ఇది ఫ్రెండ్స్. కొంచెం పసుపు, గరం మసాలా, ఆవుపిండి, మెంతిపిండి, కస్తూరి మేతి, 4 స్పూన్లు అయితే కారం. ఎందుకంటే కొంచెమే కదా పచ్చడి చేసేది. ఈ నొరగంతా ఆగిన దాకా ఇది వేపాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అల్లం వెల్లుల్లి వేగాలి. పేస్ట్ వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకొని పొళ్ళన్నీ కలుపుకోవాలి. ఈలోగా నిమ్మకాయలు పిండుకుంటాను ఫ్రెండ్స్. ఈ నొరగ ఆగిపోవాలి, లేదంటే పచ్చి వాసన వస్తుంది. బూజు కూడా వచ్చిద్ది అలా నిలవ ఉంటే. నొరగ ఆగిపోయి నూనె అయితే తేలుతూ ఉండాలి. ఈ 2 నిమ్మకాయలు జ్యూస్ తీస్తున్నాను ఫ్రెండ్స్. ఈ పెద్ద నిమ్మకాయలు ఒక్కోటి 2 కాయలు అంత జ్యూస్ వస్తుంది. చిన్నవి అయితే 4 వేసుకోవచ్చు. ఇంకొక నిమిషం ఉంచి పొళ్ళన్నీ వేసేస్తాను ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. చికెన్ అనుకోండి ఫ్రెండ్స్, ఒక రోజు తింటాం, లేదంటే రెండో రోజు కొంచెం తింటాం ఫ్రిడ్జ్లో పెట్టుకొని. 4-5 రోజులు తినలేం కదా ఫ్రెండ్స్. ఇలా చట్నీ చేసి పెట్టుకున్నాం అనుకో, కొంచెం కొంచెం తిన్నా కానీ కూరలు లేనప్పుడు కొంచెం పచ్చడితో తిన్నా, కొంచెం పెరుగుతో తిన్నా ఆ రోజు మనసుకు ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. నాన్ వెజ్ అలవాటు ఉన్న వాళ్ళకి. చూసారా ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి ఏగిపోయి ఇలాగ ఆయిల్ లాగా వచ్చింది, అంటే చక్కగా ఏగిపోయింది.
ఇలా బాగా వేగిందంటే ఫ్రెండ్స్ 5-6 నెలలు అయినా చికెన్ పాడవదు. అట్లాగా తెల్ల తెల్లగా అలాగే ఉంచామనుకోండి పాడైపోతుంది. స్టవ్ అయితే ఆపేసుకుంటున్నాను. స్టవ్ ఆపేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వేడి మీదే పొడులు వేసేద్దాం. కొద్దిగా ఉప్పు కూడా వేసాను, ఎందుకంటే ముక్కలు ఉడికేటప్పుడు కొంచెం వేసాను, పచ్చడికి కావాలి కదా. ఇవన్నీ వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవటమే ఫ్రెండ్స్. చూసారా ఎంతో రుచికరమైన చికెన్ పచ్చడి. మీరు కూడా ఇలా చేసుకోండి. ఈ ఆయిల్ అంతా ముక్క పీల్చేసుకుంటుంది ఫ్రెండ్స్, ఉండదు. కొంచెం నూనె కలుపుకొని తిన్నా చాలు ఫ్రెండ్స్, పచ్చడి అంత కమ్మగా మంచి వాసన వస్తుంది. గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసాను. కొంతమంది మామూలుగా తాలింపు గింజలతో తాలింపు, కరివేపాకు అన్నీ వేసి పెడతారు, దాని టేస్ట్ వేరే. మా అమ్మ ఇలా చేసేది ఫ్రెండ్స్, మా అమ్మ చేసినట్టు నేను చేసుకుంటున్నాను, ఎందుకంటే అది నాకు బాగా ఇష్టం. ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. 2 కాయలు పిండాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ జ్యూస్ కూడా వేసేస్తున్నాను. ఇంకా స్టవ్ వెలిగించను, ఈ వేడి చాలు ఫ్రెండ్స్. స్టవ్ ఆపేసినా ఉడుకుతుంది చూసారా. మళ్ళీ ఇది స్టవ్ వెలిగించామంటే చేదు అయిపోద్ది ఫ్రెండ్స్ పచ్చడి. ఆరిన తర్వాత జాడీలో పెట్టుకొని తింటమే ఫ్రెండ్స్. చికెన్ ఇప్పుడు చాలా రేట్ అయిపోయింది, 300. గుడ్డుకి చికెన్కి కొమ్ములు వచ్చేసినాయి అంటారు చూసారా, కొమ్ముల రెక్కలు అంటారు, అలాగ వచ్చినాయి ఫ్రెండ్స్. పనిచేసే వాళ్ళకి జీతాలు, కూలి వాళ్ళ కూలీలు పెరగలేదు కానీ ఫ్రెండ్స్, మనం దినచర్యలో కొనుక్కునే వాటికి అన్నిటికీ రేట్లు పెరిగిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా శుభ్రంగా వెనకటోళ్ళలాగా గంజి ఉంచుకొని ఉప్పు వేసుకొని తాగేసి కాలం గడుపుకుంటే పోయిద్దేమో అన్నంత ఈ రేట్లు వచ్చేసినాయి ఫ్రెండ్స్. చూసారుగా, ఇదే ఫ్రెండ్స్ చికెన్ పికిల్స్ ఎంతమందికి ఇష్టమో కామెంట్లో పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అంతకుముందు ఒకసారి ఫ్రాన్స్ పికిల్ పెట్టాను ఫ్రెండ్స్, ఇది చికెన్ పికిల్. ఈరోజు చేసింది ఇదే ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని తింటే భలే ఉంటుంది. అన్నం కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఒక ముద్ద కలిపి తిని చూసి చెప్తాను. ఒక ముద్ద అయితే టేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్ పచ్చడి. కొంచెం అయితే అసలు ఉప్పు సరిపోయిందా లేదా చూస్తాను ఫ్రెండ్స్. చాలా కమ్మటి వాసన వస్తుంది ఫ్రెండ్స్, వేడివేడిగా ఉంది. ఉప్పు సాలకపోతే కొంచెం సాల్ట్ కలుపుకోవచ్చు ఫ్రెండ్స్.
చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా సేమ్ ఇలా చేసుకోండి. పులుపు కూడా సరిపోయింది ఫ్రెండ్స్. 2 కాయలు ఉజ్జాయింపుగా వేసినా సరే పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్ నా వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.